Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన కేసులు కంటిన్యూషన్ సందర్భంగా ఈరోజు కేవలం టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి గౌరవ నిరంజన్ రెడ్డి గారు పిటిషనర్స్ లేవనెత్తినటువంటి అనేక అంశాలకు ఒక్కొక్క అంశాన్ని తీసుకొని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. మరి ఆ ఎక్స్ప్లెనేషన్కి సంబంధించి వీడియో చాలా అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి అది కవర్ చేయడానికి చాలా టైం పడుతుంది కాబట్టి, అయితే ఈరోజు కోర్టులో జరిగిన అత్యంత ముఖ్యమైనటువంటి ఇన్సిడెంట్కి సంబంధించి ఒక చిన్న వీడియో చేసే ప్రయత్నం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నిరంజన్ రెడ్డి గారికి వాదనలకు సంబంధించి ఎలాబొరేట్గా ఒక కంప్లీట్ వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఇక అయితే ఈరోజు తెలుగు మీడియంకి సంబంధించి న్యాయమూర్తి గారు అత్యంత కీలకమైనటువంటి అంశాలను క్వశ్చన్ చేయడం జరిగింది. న్యాయమూర్తి గారు విచారణ సందర్భంగా ఒకానొక సందర్భంలో తెలుగు మీడియంలో ఎందరు సెలెక్ట్ అయ్యారని అడగడం జరిగింది. ఎందుకంటే గ్రూప్ 1 పైన అనేక పిటిషన్లు పడ్డాయి. ప్రతి పిటిషన్ కూడా వేర్వేరు సబ్జెక్ట్తో కూడిన వేర్వేరు సబ్జెక్ట్కు సంబంధించిన అంశాలతో వేయడం జరిగింది. అయితే అన్ని పిటిషన్లలో కూడా తెలుగు మీడియం వారికి తక్కువ మార్కులు వచ్చాయి. అదేవిధంగా తెలుగు మీడియం వారు తక్కువ మంది అభ్యర్థులు సెలెక్ట్ కావడం జరిగిందని అన్ని పిటిషన్లలో కూడా ఒక కామన్ అంశం అనేది నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. సో తెలుగు మీడియం వారికి ఎందుకు మార్కులు తక్కువ వచ్చాయో మరి ఎవరికి తెలియదు. నేను కూడా కొద్దిగా రీసెర్చ్ చేశాను. తెలుగు మీడియం వాళ్ళు మరి కొద్దిగా అన్యాయం జరిగిందని అర్థమైంది. సో మరి తెలుగు మీడియం వాళ్ళు ఎందరు సెలెక్ట్ అయ్యారని అడగగా టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఒక డాటా అనేది మొట్టమొదటిసారిగా టీజీపీఎస్సీ నుంచి అధికారికంగా మనకు ఆథరైజ్డ్ డాటా మనకు అందుబాటులోకి రావడం జరిగింది. అయితే ఇది నేను 2-3 సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ఈ డాటా నేను రాయడం జరిగింది. ఇంకా ముందుగా తెలుగు మీడియం డాటా చెప్పడం జరిగింది. ఫస్ట్ 8.92 అనుకున్నాను, కానీ మళ్ళీ నేను 2-3 సార్లు క్రాస్ చెక్ చేసిన తర్వాతనే ఈ డాటా రాశాను. Telugu medium 9.95%, English medium 89.88%, Urdu మీడియంలో 10 మెంబర్స్ గాను 1% సెలెక్ట్ కావడం జరిగిందని చెప్పడం జరిగింది. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే, మనం ఇన్ని రోజులు కూడా తెలుగు మీడియం వాళ్ళు 563లో కనీసమైన ఒక 10% ఉంటారని అందరూ అనుకున్నారు. పర్సనల్గా నేను కూడా భావించాను. ఎందుకంటే 563లో కనీసం ఒక 60 మెంబర్స్ ఉంటారని భావించడం జరిగింది. కానీ ఈరోజు టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి ఆథరైజ్డ్ డాటాలో మనం అనుకున్నటువంటి 10% కూడా తక్కువగా ఉండి ఇంతకుముందు నుంచి మనం అనుకుంటున్నట్టుగా 10% కూడా లేకపోవడం తెలుగు మీడియం ఎంత దారుణంగా మోసపోయిందో ఇక్కడ మనకు వారి యొక్క డాటా ఆధారంగా మనకు తెలుస్తుంది. సో మరి ఈరోజు వాదనలకు సంబంధించి కంప్లీట్ డిస్కషన్కి సంబంధించి ఒక వీడియో మనము కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా ఎలాబొరేటెడ్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియోని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.